ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి మీ కుటుంబాలన్నింటినీ నా ప్రభు ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఒకరోజు దేవుని పేరు పెట్టబడిన ప్రజలు శత్రువుల దేశంలో నలపబడుతున్నారండి. ఎంతగా నలపబడుతున్నారు అంటే ప్రశాంతమైన బ్రతుకు వారు చూచిన రోజు లేదు. పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెప్తుంది, ఇంచుమించుగా 430 సంవత్సరాలు దేవుని పేరు పెట్టబడిన ప్రజలు శత్రువుల చేతిలో చెక్కబడిపోయి శత్రువుల చేతిలో అణచివేయబడిన స్థితిలో నిలిచిపోయారండి. ఆ దేవుని పేరు పెట్టబడిన ప్రజలందరూ ఒకసారి దేవుని సన్నిధిలోనికి వచ్చి వారికి కలుగుతున్న బాధ, వారు చూస్తున్న ఆ కన్నీరు, వారు కారుస్తున్న ఆ కన్నిటిని వారు గమనించి, మేము ఇక ఎంతకాలం ఈ వేదనను చూడాలి, ఇక ఎంతకాలం ఈ బాధను మేము అనుభవించాలి, మాకు ఒక విడుదల లేదా అంటూ దేవుని పేరు పెట్టబడిన ఇశ్రాయేలీయులు తమ్మును తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారండి. మన దేవుడు ఎవరు అంటే ప్రార్థన ఆలకించే దేవుడు. మన దేవుడు ఎవరు అంటే కన్నీరు కార్చుచు నీవు తప్ప నాకు వేరొక ఆధారము లేదు అని మొరపెడితే నేను ఉన్నాను అని వెన్ను తట్టగలిగిన వాడు, నేను ధైర్యపరచగలిగిన దేవుడు, మనల్ని సమాజములో విలువగా నిలబెట్టుటకు సర్వశక్తి కలిగిన వాడు. ఆ దేవుని దగ్గరికి వచ్చి తిన్న ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మేము ఎన్నో సంవత్సరాల నుండి తరాలు గతించిపోతున్నాయి, దినాలు దొర్లిపోతూ ఉన్నాయి, మా బ్రతుకులో ఒక మార్పు అనేది కనపడట్లేదయ్యా. మా బ్రతుకు అంతా చినిగిపోయిన ఇస్తరాకు వలె, గాలికి ఎగిసిపడుతున్న పొట్టు వలె మా బ్రతుకులు చల్లా చెదురైపోతూ ఉన్నాయి. మేము మా పిల్లలు, మేము మా కుటుంబం ఏ పూట కూడా సంతోషకరంగాను సమాధానకరంగాను బ్రతికిన దినాన్ని మేము చూడలేదయ్యా. కనుక ఒక్కసారి మా పితరులతో నీవు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకో. అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో నీవు చేసిన ఆ నిబంధనను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోయా అని దేవుని పేరు పెట్టబడిన ఇశ్రాయేలీయులు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారండి. అంటే శత్రువులు వీరిని కష్టపెడుతున్న కష్టమును చూచి దేవుని యొద్దకు వచ్చి మొరపెడుతున్న ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోకపోయారా, మీరు జ్ఞాపకం చేసుకుంటే మేము తప్పించబడుతాం అని దేవుని సన్నిధిలో చేరి వారు ప్రార్థన చేస్తుంటేనండి, పరమందున్న దేవుడు ఆకాశమందు తన సింహాసనం మీద ఆసీనుడైన వాడు భూమి మీద నుండి భక్తులు మొరపెడితే, భూమి మీద నుండి భక్తులు కన్నీరు కారుచుచుంటే వారి ప్రార్థన విన్నాడంటండి, వారి మొరను అంగీకరించాడంటండి, వారి బాధను చూచాడంటండి. చూచి సింహాసనం మీద ఆయన కూర్చొని లేడు. అయ్యో, మీరు నా దగ్గరకు వచ్చి మొరపెడుతున్నారా నా భక్తులారా, నేను మీకు ఇది చేస్తాను చూద్దాములే అనలేదండి. ఎప్పుడైతే కన్నీరు కార్చారో, ఎప్పుడైతే వారి హృదయములో ఉన్న బాధను దేవునితో చెప్పారో, ఎప్పుడైతే తమ మనసులో కలిగిన వేదనను దేవునితో పంచుకున్నారో, మరుక్షణం దేవాతి దేవుడు తిన్నగా ఒక వ్యక్తికి ప్రత్యక్షమయ్యాడండి. ప్రత్యక్షమై ఆ వ్యక్తితో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, అయ్యా, నా ప్రజలు ఇలాంటి పరిస్థితుల్లో నిలిచిపోయారు, నా ప్రజలు ఇలాంటి స్థితిగతుల మధ్యలోనికి వెళ్ళిపోయారు గనక నా ప్రజల యొద్దకు నువ్వు వెళ్ళాలి, నా ప్రజలను నువ్వు విడిపించాలి అని ఒక మండుచున్న పొదలో దేవుడు మోషేకు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడడం ప్రారంభించాడండి. మోషే సాకులు చెప్పుండొచ్చు, ఎన్నెన్నో సాకులు కూడా చెప్పారు. కానీ మోషేతో దేవుడు చక్కని మాట చెప్తున్నారు. అంటే ప్రజలు పడిన బాధను చూచిన దేవుడు, ప్రజలు కారుస్తున్న కన్నీరును చూచిన దేవుడు ఇప్పుడు మోషేకు ప్రత్యక్షమై మోషేతో చెప్తున్నారు, మోషే, ఐగుప్తు దేశములో నా ప్రజలు వెట్టి చాకిరీ చేస్తున్నారు, బానిసత్వం బ్రతుకులో నిలిచిపోయారు గనుక నీవు ఆ ప్రజల మధ్యలోనికి వెళ్ళి ఆ ప్రజలతో నువ్వు చెప్పి ఆ ప్రజలను విడిపించాలి అని దేవుడు చెప్తే మోషే కూడా అన్నాడు, నా వల్ల కాదయ్యా, నేను నత్తోడిని, నేను మాట మాట్లాడలేను, నా వల్ల కాదు, నేను వెళ్ళలేను అంటే దేవుడు ఒక మాట అంటున్నాడు, బాబు నీవు వెళ్ళు, నీవు ఏమి పలకాలో, నీవు ఏమి మాట్లాడాలో, ప్రజలతో ఏమి నీవు చెప్పాలో నేను నీతో చెబుతాను, నీవు వారితో చెప్పు. ఎందుకంటే నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూచితిని. ఇప్పుడు ఆ మాట చదువుదాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వాక్యము నేను చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో నున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని. దేవుడు మోషేతో చక్కని మాట అంటున్నాడు, శ్రేష్టమైన మాట అంటున్నాడు. మోషే, ఏదో నిన్ను ఆశామాసిగా వెళ్ళి చూచి రమ్మని చెప్పట్లేదయ్యా. నా ప్రజలు నా యొద్దకు వచ్చారు, నా ప్రజలు నా మీద ఆధారపడ్డారు, నా ప్రజలు నా యొద్దకు వచ్చి ఈ స్థలములో నుండి నీవు మమ్మల్ని విడిపించయ్యా అని మొరపెట్టారు. ఈ స్థలములో నుంచి నీవు మమ్మల్ని తప్పించయ్యా, నా పాదాలు పట్టుకుని కన్నీరు కార్చారు. నేనెవరిని? వారి దేవుడను. నేనెవరిని? ప్రార్థన వినగలిగిన వాడిని. నేనెవరిని? కన్నులుండి చూడగలిగిన వాడిని. నేనెవడిని? కాళ్ళుండి నడవగలిగిన వాడిని. నేనెవడిని? చేతులు చాపి నా ప్రజలను ఆశీర్వాదకరమైన చోట నిలబెట్టగలిగిన దేవుడను. గనుక నేను చెప్పింది నువ్వు చేయి. ఆ ప్రజలు నా ప్రజలను పెడుతున్న బాధను నేను చూచా, నా ప్రజలు కారుస్తున్న కన్నీరును నేను చూచాను కనుక నీతో చెప్తున్నాను, నీవు వెళ్ళి నా ప్రజలు విడిపించు అని మోషేకు ప్రత్యక్షమై దేవుడు మోషేతో చెప్పాడు ఈ మాట అండి. నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూచి తిని. మన దేవుడు ఎవరు అంటే కనులుండి చూడలేని వాడు కాదండి. మన దేవుడు ఎవరు అంటే కన్నులుండి సమస్తమును చూడగలిగిన వాడు. మన దేవుడు చెవులుండి వినలేనివాడు కాదు. మన దేవుడు ఎవరు అంటే నీవు మొరపెడితే నేను ఉన్నాను అని నీ మొరను విని నీతో మాట్లాడగలిగిన దేవుడు. ఆయన కాళ్ళుండి నడవలేక సమసిల్లిపోయి నేను రాలేను అనేవాడు కాదండి. నీవు ఎక్కడ నిలబడి ఎక్కడ మోకరించి నీవు కన్నీరు కారుస్తున్నా నీ కన్నీరు చూచి ఆయన కదిలిపోయి కరుణామయుడిగా నీ యొద్దకు దిగి రాగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో. ఆయన నీ యొద్దకు రాగలుగుతాడు, నిన్ను ఆశీర్వదించగలుగుతాడు. ఆయన నీ యొద్దకు రాగలుగుతాడు, నిన్ను విడిపించగలుగుతాడు. అందుకే మోషేతో అంటాడు, నా ప్రజలు పడుతున్న బాధ నేను చూచాను. మన దేవుడు ఎవరు? చూచే దేవుడు. ఇదిగో ఈరోజు నేను ప్రకటించే యేసుక్రీస్తు ఎవరు అంటే చూడగలిగిన వాడు. నేను ప్రకటించే యేసుక్రీస్తు ఎవరు అంటే నీవు మొరపెడితే వినగలిగిన వాడు. నేను ప్రకటించే యేసుక్రీస్తు ఎవరు అంటే నీవు పిలిస్తే నీ యొద్దకు నడిచి రాగలిగిన వాడు.
నేను ప్రకటించే యేసు నీ బాధను చూచే దేవుడు. అందుకంటారు, నా ప్రజలు పడుతున్న బాధను నేను చూచాను. నిజమే, ఇశ్రాయేలీయులు కాదు కానీ ఈ రోజున నరములాడుతున్న నరుడు, ఈరోజు ప్రపంచంలో నేను కూడా మానవుడిని అని చెప్పుకుంటూ మనుగడ కొనసాగిస్తున్న ఈ మానవుడు ఏదో ఒక బాధలో నిలిచిపోయాడండి. ఎందుకు? ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా కావచ్చు, ఏదో ఒక బాధలో నిలిచిపోయిన వారే, ఏదో ఒక కన్నీరు కారుస్తున్న వారే, ఏదో ఒక శ్రమలో నిలబడిన వారే. అంటే ఈ బాధల మధ్యలో నుండి, ఈ సమస్యల మధ్యలో నుండి నీవు విడుదల పొందాలి అంటే నీవు చేయవలసింది ఒక్కటేనండి. ఇశ్రాయేలు దేవుని సన్నిధిలో కొంచెం మొరపెట్టినట్లుగా ఈరోజు నీవు మొరపెడితే తప్పక ఆయన నీ మొరను వింటాడు, నీ మొరను అంగీకరిస్తాడు, అంగీకరించి నీ బాధకు పరిష్కారం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే, ఒకవేళ ఏ బాధల మధ్యలో నీవు అడుగులు వేస్తున్నావో నాకు తెలియదండి, ఏ బాధల మధ్యలో నీవు నలపబడుతున్నావో నాకు తెలియదండి, ఏ బాధ నీ మీద పెత్తనము చేస్తూ ఒకవేళ నీవు అడుగు ముందుకు వేయలేని స్థితిలో నిలిచిపోయావేమో, బాధ అనే శత్రువు, సమస్య అనే శత్రువు ఒకవేళ నిన్ను చుట్టుముట్టి వేసి నిన్ను గొప్పగా కూల్చి పడవేశారేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా మీతో చెప్తున్నాను, ఈనాటి వరకు ఏ బాధ నీవు అనుభవిస్తున్నా, ఈనాటి వరకు ఏ బాధల మధ్యలో నీవు నలపబడుతున్నా, ఈనాటి వరకు ఏ శత్రువుల చేతిలో నీవు నీ బ్రతుకు ఒకవేళ చిందరవందన చేయబడుతూ ఉన్నా, ఈనాటి వరకు నీ బ్రతుకు నవ్వుల పాలవుతున్నా, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నేను ప్రకటించే యేసుక్రీస్తు నీ బాధను చూచి నీ బాధల మధ్యలోంచి నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. నీ బాధల మధ్యలోంచి నా ప్రభు అయిన యేసుక్రీస్తుని తప్పించబోతూ ఉన్నారు. బాధ అనే మాట నీ బ్రతుకులో నిలబడకుండా, బాధ అనే మాట నీ ఇంటిలో నిలబడకుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ దినమున మీ బాధలన్నిటిని చూచి ఉన్నారు. మీ బాధలన్నిటికీ నా దేవుడు ముగింపును కలగ చేయబోతూ ఉన్నారు. ఒకవేళ నిన్నటి వరకు ఏ బాధల మధ్యలో నువ్వు నలపబడుతూ ఈ దినములో నువ్వు అడుగు పెట్టేవండి, నిశ్చయముగా ఈ దినం, ఈ ఉదయకాల సమయం నుండి ఈ దినమంతా ఎక్కడ నీవు అడుగు పెట్టినా బాధ అనే మాట నీ బ్రతుకులో లేకుండా నా దేవుడు నీకు క్షేమమును కలుగ చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు క్షేమకరంగా నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నేను ప్రకటించే యేసు ఈ ఉదయకాల సమయంలో నిన్ను చూచుచూ ఉన్న దేవుడు ఆయన నీ బ్రతుకును చూస్తున్నాడు. చూచిన వాడు ఇప్పుడు నీ బ్రతుకును ఈ పూట ఏం చేయబోతున్నాడంటే ఆశీర్వాదకరంగా మలచబోతూ ఉన్నాడు, దీవెనకరంగా మార్చబోతూ ఉన్నారు. నీవు పడి ఉన్న చోట నుండి నా ప్రభు నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. అందుకే అంటారు, నా ప్రజల బాధను నేను చూచి తిని. ఆయన ఏం చూచాడు మనలో? చూచిన వాడు మన జీవితంలో ఏ కార్యం చేయదలిచాడు? ఒకే ఒక మాట. ఒకరోజు రాజుగారు దేశంలో రాజ్య పరిపాలన చక్కగా చేస్తున్నారండి. రాజుగారికి ఏ చింత లేదు, ఏ బాధ లేదు. ఎందుకంటే ఒక దేశానికి అతని రాజు, దేశం మొత్తం అతని చెప్పు చేతుల్లో ఉంటుందండి. రాజు ఏది శాసిస్తే అదే శాసనం. రాజు ఏది ఆజ్ఞ జారీ చేస్తే ఆ ఆజ్ఞకి ప్రజలు కట్టుబడి పోవాలి. అంతటి స్థితిలో, అంతటి హోదాలో నిలబడిన రాజు ఒకరోజు సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చాలా చక్కగా చేస్తున్నాడండి. చాలా చక్కగా చేస్తున్నాడు. చేస్తుంటే దేవుడు ఓ దైవ సేవకుడికి ప్రత్యక్షమై దైవ సేవకుడిని రాజుగారి యొద్దకు పంపి రాజుతో ఒక మాట చెప్పమన్నాడండి. ఒక మాట చెప్పమన్నాడు. ఏం మాట అంటే, రాజు నీవు నిశ్చయముగా చస్తావు. రాజుగారు నీకు మరణం సమీపంగా ఉంది. దేవుడు నాతో చెప్పాడు నీతో చెప్పమని, నేను వచ్చి నీతో చెబుతూ ఉన్నాను అని ఆ మాట చెప్పి బయలుదేరి వెళ్ళాడండి. వెళ్తున్నాడు. ఈ మాటను విన్న ఈ రాజు తిన్నగా ఎవరికెవరికో చెప్పలేదండి. ఎవరికెవరికో చెప్పలా. రాజుకు అర్థమైపోయింది, నిజమే, నాకు మరణ దినాలు సమీపంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ మరణములోంచి నేను తప్పించబడాలి అంటే నేను దేవుని పాదాలు పట్టుకోవాలి అనుకొని తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళాడండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కన్నీరు కార్చుచు, అయ్యా నా సమస్య ఏదో నీకు తెలుసు, నేను రాజ్య పరిపాలన ఎంత న్యాయబద్ధముగా చేశానో, నేను ఈ రాజ్యములో ఎవరి దగ్గర అన్యాయముగా నేను దోచుకోలేదు, నా పరిపాలన అంతా ఎలా ఉందంటే న్యాయబద్ధముగా ఉంది, నీకు తెలియదా? నువ్వెవరివి? మానవుని మనసులో వస్తున్న ప్రతి ఆలోచన ఎరిగిన దేవుడవు, మానవుని తలంపులను ఎరిగిన దేవుడవు. నీవు మనిషివి కాదు కదా, మానవుని సృష్టించిన దేవుడవు కదా నీవు. మరి నా మనసులో ఏముందని నీకు తెలుసు కదా, నేను ఎలా పరిపాలన చేశానో నీకు తెలుసు కదా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. ఒక రాజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. నేను ఎంత న్యాయబద్ధంగా పరిపాలన చేశానో. నేను ఒక మాట అడుగుతానండి, ఈ రోజున ఒక అధికారములో నిలబడిన వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఒక అధికారములో నిలబడిన మానవుడు ఎవరైనా కావచ్చు అండి, ఎవరైనా కావచ్చు. ఏ మానవుడైనా అన్యాయము చేయకుండా బ్రతకగలుగుతున్నాడా? ఏ అధికారంలో ఉన్నవాడైనా అన్యాయము చేయకుండా అక్రమంగా జీవించకుండా ఏమైనా బ్రతకగలుగుతున్నట్టు లేదు. చేస్తున్న ఉద్యోగంలో అన్యాయం, చేస్తున్న చేతి పనులలో అన్యాయం. నేను అనే మాట అండి, ఎక్కడికి వెళ్ళినా అధికారుల దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా లంచము లేనిదే పని అవ్వదు, పని అవ్వదండి. అంటే ఏ వ్యక్తి అయినా అన్యాయముగా ప్రవర్తించేవాడు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఈ దేశానికి రాజు కదా, మరి ఎక్కడ అన్యాయం చేయలేదా? చేయలేదు. ఎవరైనా వచ్చి బాబు మాకు న్యాయం చేయమంటే న్యాయము న్యాయముగా తీర్చేవాడు, అన్యాయమును అన్యాయముగా తీర్చేవాడు. లేకపోతే దేవుని దగ్గర అంటాడండి ఆ మాట. మనిషి దగ్గర అయితే మనం ఎన్నో అబద్ధాలు చెప్పైనా తప్పించుకోవచ్చు, కానీ దేవాది దేవుని ముందు అబద్ధాలు చెప్పి తప్పించుకోగలిగిన నరుడు ఈ నరలోకంలో ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు, ఎవడు లేడు. మనిషి అయితే మనిషి ముందు అబద్ధాలు ఆడుతూ, మనిషి అయితే మనిషి ముందు అక్రమంగా ప్రవర్తిస్తూ, మనిషి అయితే మనిషి ముందు నటిస్తూ వెళతాడండి. కానీ ఈ రాజు మనిషి ముందు మాట్లాడటం లేదు. ఈ రాజు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒక చిన్న మాట అడుగుతున్నాడు దేవుణ్ణి, నేను ఎంత యథార్థముగా ప్రవర్తించానో నీకు తెలియదా? నా యథార్థత ఏంటో నీకు తెలియదా? నేను ఎంత న్యాయబద్ధంగా పరిపాలన చేశానో నీకు తెలియదా? గనుక ఇవన్నీ నీకు తెలుసు గనుక ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని తన మరణమును గూర్చి, తనకు కలుగుతున్న విపత్తు గురించి, తనకు కలుగుతున్న ఒక ఆటంకమును గూర్చి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే పరమందున దేవుడు భూమి మీద నుండి కన్నీరు కారుస్తున్న ఈ రాజును చూచాడండి. ఈ రాజును చూచాడు. రాజును చూచి ఇప్పుడు రాజుతో ఒక మాట అంటున్నాడు. ఏ దైవ సేవకుడైతే రాజుకు చెప్పాడో మరలా అదే దైవ సేవకుడు రాజు దగ్గరికి వచ్చి రాజుతో చెప్తున్న, రాజు హిజ్కియా రాజు, నీవు దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుట, కన్నీరు కార్చి నీవు ప్రార్థన చేయుట యెహోవా చూచాడు. దేవుడు చక్కగా చెప్తున్నాడండి, హిజ్కియా నీవు కన్నీరు విడుచుట నేను చూచి తిని.
నీవు బాధపడే సంగతిని నేను చూచాను. నా సన్నిధిలోనికి వచ్చి కన్నీరు కారుస్తున్నావు కదా, ఆ కన్నీరు నేను చూచా. ఇప్పుడు ఏం చేయబోతున్నా తెలుసా? వస్తున్న కన్నీరును నేనేం చేయబోతున్నానంటే తుడిచివేయబోతూ ఉన్నాను. ఏం చూచాడంట ఆయన అంటే, బాధపడుతూ కన్నీరు కారుస్తున్న ఆ కన్నీటిని చూచాడండి. ఒక రాజు దేవుని సన్నిధిలోనికి వచ్చి కన్నీరు కారుస్తుంటే ఆ కన్నీటిని చూచాడంట. దేవుడు చక్కగా చెప్తున్నారు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. నిజమే కదండి, ఆ రాజుగారు కాదు కానీ మన బ్రతుకుల్లో ఒక్కసారి ఆగి ఆలోచించండి. కన్నీరు లేకుండా ఏ దినాన్నైనా మనం ముగించుకుంటున్నామా? లేదు. ఏదో ఒక కన్నీరు, ఇటు పిల్లల వలన కన్నీరు కలగవచ్చు, భర్త వలన కన్నీరు కలగవచ్చు, భార్య వలన కన్నీరు కలగవచ్చు, ఆర్థిక ఇబ్బందుల వలన కన్నీరు కలగవచ్చు, లేకపోతే ఒంట్లో ఉన్న అనారోగ్యం వలన కన్నీరు కలగవచ్చు అండి. ఒక్క మాటలో తేల్చి చెప్పాలి అంటే, భూమి మీద నరములాడుతున్న ఏ నరుడు కూడా కన్నీరు కార్చకుండా బ్రతకట్లేదు. ప్రతి నరుడు కన్నీరే కారుస్తున్నారు. కన్నీరు కారుస్తూ అనుకున్న మాట ఏంటో తెలుసా? ఇక ఈ జీవితం, ఈ ఒక్క జీవితం నేను కన్నీళ్ళతోనే ముగించుకోవాలా? ఈ ఒక్క జీవితం ఇక కన్నీళ్ళతోనే సాగిపోయేటట్లుగా చేసుకోవాలా? నాకు ఊహ వచ్చినప్పటి నుండి నేను కన్నీరే కారుస్తున్నాను. ఏ ఒక్కరోజు నా హృదయంలో ఆనందాన్ని చూడలేకపోయాను. ఏ ఒక్కరోజు నా హృదయంలో సంతోషాన్ని చూడలేకపోయాను. బ్రతుకు దినములన్నిట ఈనాటి వరకు నేను కన్నీరు తప్ప నేను ఏ రోజు సంతోషము చూడలేని దానిగా, చూడలేని వాడిగా అడుగులు వేస్తున్నాను అనే మాట, ఈ మాటలు వింటున్న నీ బ్రతుకులో పడచూపలేదండి, పడచూపుతుంది. ఏదో ఒక పరిస్థితి నిన్ను కన్నీరు పెట్టేటట్లుగా చేస్తుంది. ఏదో ఒక పరిస్థితి నిన్ను కన్నీళ్ళ మధ్యలోనికి తీసుకుని వెళుతుంది. గనుక ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట ఇస్తున్నాడండి. నీతో మాట ఇచ్చేవాడు మనిషి కాదు, నీతో మాట ఇచ్చేవాడు నరుడు కాదు, నీతో మాట ఇచ్చేవాడు ఒక అధికారి కాదండి. సర్వలోకానికి సృష్టికర్త అయిన దేవుడు, సృష్టి కాదు, సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట ఇస్తున్నాడు. ఒకవేళ ఏ కన్నీరు కారుచుచూ వచ్చావో, ఈ ఉదయకాల సమయం వరకు ఏ వేదనను అనుభవిస్తూ వచ్చావో, ఇక ఈ కన్నీరు తుడిచివేయబడదు, ఈ కన్నీళ్ళకి ఇక ముగింపు కలగదు. ఈ కన్నీరుతో నేను సాగిపోవాలేమో, ఈ కన్నీళ్ళ మధ్యలోనే నా జీవితమును ముగించుకోవాలేమో అని ఒకవేళ ఆలోచనలతో ఈ మాటలు వింటున్నావేమో, భయపడవలసిన అక్కర్లేదు. నేను ప్రకటించే యేసు, నేను ప్రకటించే యేసుక్రీస్తు నిశ్చయముగా నీ కుటుంబం పట్ల ఒక అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలోనే నిశ్చయముగా నీవు కారుస్తున్న కన్నీళ్లకు నా దేవుడు ముగింపును కలగ చేయబోతూ ఉన్నాడు. ప్రతి కన్నీళ్ళ మధ్య నుంచి నా దేవుడు విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. కన్నీరు అనే మాట నీ బ్రతుకులో లేకుండా దేవుడు చేయబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఒకే ఒక నిర్ణయం అండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకుని, అయ్యా ఈనాటి వరకు నేను వేదన పడుతున్నాను, కన్నీరు కారుస్తున్నాను, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. హిజ్కియా రాజు దేవుని సన్నిధిలో అడిగినట్లుగా నీవు దేవుని పాదాలు పట్టుకొని నన్ను జ్ఞాపకం చేసుకో. నీవు జ్ఞాపకం చేసుకుంటే నేను అద్భుతం చూడగలుగుతాను. నీవు జ్ఞాపకం చేసుకుంటే నేను ఆశ్చర్యకరమైన కార్యమును అనుభవించగలుగుతాను అని నీవు ప్రార్థన చేసుకొని ఇంటిలో నుండి నువ్వు బయట అడుగుపెట్టు. ఈ దినమంతా నువ్వు ఎక్కడ నిలబడినా, ఏ చాటికి వెళుతున్నా కన్నీరు చూడకుండా నా దేవుడు నిన్ను సంతోషకరంగా నడిపించబోతూ ఉన్నారు. ఒకవేళ నీ వ్యాపారంలో కంట తడి పెడుతున్నావేమో, నీ చేతి పనుల్లో కంట తడి పెడుతున్నావేమో, నీ పిల్లల జీవితంలో కంట తడి పెడుతున్నావేమో, నీవు చదువుతున్న చదువుల రంగాలలో కన్నీరు కారుస్తున్నావేమో, నీ ఉన్న చోట విలువను కోల్పోయి ఒకవేళ వేదన పడుతూ కన్నీరు చూస్తున్నావేమో, భయపడవలసిన అక్కర్లేదు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో మాట ఇస్తున్నాడు. నేను ప్రకటించే యేసుక్రీస్తు నీతో మాట ఇస్తున్నారు. నిశ్చయముగా ఈ దినమంతా నా దేవుడు నీ కంట కన్నీరు కలగకుండా, ఏ విషయములోనైనా నీ వ్యాపారంలో కన్నీరు కలగకుండా, నీ చేతి పనుల్లో కన్నీరు కలగకుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ ఎడల ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఈ దినమంతా నీవు సంతోషము చూచెదవుగాక, నీ కన్నీరు తుడిచివేయబడునుగాక. నీ కన్నీరు తుడిచివేయబడి నీ దుఃఖము నిట్టూర్పులు యేసు నామములో ఎగిరిపోవునుగాక. ఈ దినమంతా నీవు సంతోషము గలదానవై, ఈ దినమంతా నీవు సంతోషము గలవాడవై నీవు బ్రతుకుదువుగాక. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నిండు మనసుతో నేను కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. నిండు మనసుతో నేను కూడా మిమ్మల్ని దీవిస్తున్నానండి. కన్నీరు చూడకుండా నా దేవుడు నీ కన్నీళ్లకు ప్రతిఫలముగా ఆనందమును దయచేయబోతూ ఉన్నాడు. నీ బ్రతుకు దినములన్నిట ఆనందం నీవు చూచెదవుగాక. నీ బ్రతుకు దినములన్నిట నీవు సంతోషము చూచెదవుగాక. నీ హృదయంలో ఏ బాధ, ఏ వేదన, ఏ కన్నీరు లేకుండా నా దేవుడు తీసివేయునుగాక. నిశ్చయముగా ఈ దినమంతా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కన్నీటి ప్రతి బాష్ప బిందును ఆయన చేతులతో తుడిచివేయబోతూ ఉన్నాడు. ఆయనే సాక్షాత్తుగా నీ కన్నీళ్లకు ముగింపును కలగ చేయబోతూ ఉన్నాడు. ఆయనే సాక్షాత్తుగా నీ ఎదుటికి దిగివచ్చి నీతో అడుగులు వేసి, నీతో నిలిచి, నీతో నడిచి నీ హృదయములున్న వేదనకు ముగింపును కలగచేసి నీ హృదయం ఉల్లసించున్నట్లుగా, నీ హృదయం పరవశించి పరవలు తొక్కున్నట్లుగా, నీ హృదయం గంతులు వేయినట్లుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ దినమున అద్భుతమైన కార్యమును జరిగించునుగాక.
తల వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రం. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీళ్ళ మీరు మమ్మల్ని దాచారు, మీరు కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని మీరు మాకు దయాకిరీటంగా ధరింపచేశారు. నాయనా, ఈ దినమంతా కూడా మాకు సంతోషం అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా మా బాధను మీరు చూచారు. గడిచిన దినాల వరకు మా బాధను చూచారు, మా కన్నీరును చూచారు. ఈ దినం మా కన్నీళ్ళను తుడిచివేసి మమ్మల్ని విస్తరింప చేస్తున్న మాట ఇచ్చి ఉన్నారు. నిశ్చయముగా మా కుటుంబాలన్నీ, మా జీవితాలని కన్నీళ్ళ మధ్యలో లేకుండా మేము ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా మా కన్నీరును తుడిచివేయండి అయ్యా అని ఎందరైతే నిర్ణయం తీసుకుంటున్నారు ప్రభువా, వారందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఒక సేవకుడిగా ఆ బిడ్డలను కూడా నేను కూడా ఆశీర్వదిస్తున్నాను. ఈ దినమంతా సంతోషకరంగా సాగి వెలుదురుగాక, ఈ దినమంతా ఆనందకరంగా బ్రతుకుదురుగాక, ఈ దినమంతా కంట కన్నీరు లేకుండా సమాధానమును చూచెదరుగాక. ఈ దినమంతా ఈ ప్రజలతో మీరు వెళ్ళి ఒక అద్భుతమైన కార్యమును జరిగించి మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు, ఈ దినమంతా మీకు, మీ కుటుంబాలకి, మీరు చేస్తున్న వ్యాపారం, మీరు చేస్తున్న చేతి పనికి తోడే ఉండి ఈ దినమంతా కంట కన్నీరు లేకుండా మీకు సంతోషాన్ని నా దేవుడు అనుగ్రహించునుగాక.